ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మార్చి ఇరవై ఒకటవ తారీఖున దైవమర్మములు అను పుస్తకంలో నుండి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. మన కష్టముల నుండి దేవుడు మనలను విమోచించి మనల్ని ఆశీర్వదించవలెనని మనము ఆశించుదము. కానీ ఆయన చిత్తము మన యందు నెరవేర్చబడవలసిన సమయం వచ్చినప్పుడు మనము దానికి ఎంత మాత్రం ఒప్పుకొనము. మన స్వచిత్తమే నెరవేర్చబడవలెనని కోరుదము. అందువలననే విశ్వాసుల అనేకులు ఆత్మీయంగా ఎదగలేకున్నారు. యేసుక్రీస్తును గాడిద పిల్ల ఎంతో సంతోషముతోనూ వినయముతోనూ మోసెను. దేవుని వెంబడించి సేవించి ఆయనకు నిజమైన శిష్యులుగా నుండగోరిన వారు గాడిద పిల్ల వలె వినయులుగా విధేయులుగా ఉండవలెనని ఆ సమయమున యేసు ప్రభు తన శిష్యులకు చూపించెను. స్వాభావికముగా ఆ గాడిద పిల్ల చాలా మూర్ఖత్వం గలదైనను దేవుని సన్నిధిలో సంపూర్ణముగా వినయ విధేయతలు కలిగి ఉండెను. మనమందరమును చాలా మూర్ఖులము. మన స్వభావమును ఏ మానవుడును మార్చలేడు. కానీ అనేక సంవత్సరములు చాలా దెబ్బలు తినిన తర్వాతనే మనము మార్చబడదుము. దీనత్వమును కూడా నేర్చుకుందుము. నాగలిని లాగుటకు రెండెద్దుల కాడిని ఉపయోగించుదురు. ఒక కాడి క్రింద నున్న రెండెడ్ల వలె మనము ప్రభువుకు జతగాను దీనత్వం గలవారుగాను ఉండవలెనని ప్రభువు కోరుచున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండు ఏడు ఒకటి, మొదటి పేతురు ఐదు ఐదు ఆరు వచనాలు, అలాగే ఫిలిప్పీ రెండు ఐదు ఎనిమిది. వినయము సాత్వికము రెండును ఎల్లప్పుడూ జతగా నుండును. మనలో అనేక రకములైన గర్వములున్నవి కనుకనే ప్రభువునకు లోబడకున్నాము. అందువలన ప్రభు అనేక మార్గముల ద్వారా, అనగా గద్దింపుల వలన, రోగముల వలన అనేక పతనములను రానిచ్చి మన గర్వమును విరగొట్టును. దేవుడు మనకు కూడా సహాయం చేయనుగాక. ఆమెన్.